సింహరాశి 2024 ఆగస్టు నెలలో ఉద్యోగ ఫలితాలు. సింహరాశి వారికి ఈ నెల ఉద్యోగ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఉద్యోగ పరంగా సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి కాకపోవడం, దాని కారణంగా అసహనం పెరగడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చేసేదే సరైనది అనే అతి విశ్వాసం కలిగి ఉంటారు. దాని కారణంగా కూడా కొంత ఇబ్బంది ఎదురవుతుంది. మీ ప్రవర్తన కారణంగా పై అధికారులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో మార్పు కనిపిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. కానీ అతి ఆత్మవిశ్వాసం, అహంకారం పనికి ఆటంకం కలిగించవచ్చు. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వలన ఆటంకాలు ఎదురైనప్పటికీ మీలో ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. అయితే ఇది అత్యుత్సాహం కాకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. సింహరాశి 2024 ఆగస్టు నెలలో ఆర్థిక స్థితి ఫలితాలు. ఈ నెల ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు పెరగటం మరియు అనుకోని విధంగా ఆర్థిక నష్టాలు ఏర్పడటం వలన ప్రథమార్థంలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరి మాట వినక మీరు చేసేదే సరైనదనే ధోరణి కారణంగా నష్టాలను ఇచ్చే వాటిలో పెట్టుబడి పెట్టడం లేదా అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయటం వలన ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంతవరకు మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడం మంచిది. ద్వితీయార్థంలో ఆర్థిక పరిస్థితి కొంతమేరకు మెరుగుపడుతుంది. ఈ నెల పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. సింహరాశి 2024 ఆగస్టు నెలలో కుటుంబ ఫలితాలు. కుటుంబ పరంగా ఈ నెల సామాన్యంగా ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ ఓర్పు, సహనంతో వ్యవహరించాలి. మీరు అనాలోచితంగా తీసుకునే నిర్ణయాలు కానీ చేసే పనులు కానీ మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాకుండా అందరూ మీ మాట వినాలనే ధోరణి కారణంగా కూడా మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారు. అయితే ద్వితీయార్థంలో పరిస్థితి కొంతమేరకు అనుకూలంగా మారుతుంది. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త అవసరం. సింహరాశి 2024 ఆగస్టు నెలలో ఆరోగ్య ఫలితాలు. ఈ నెల సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా అహంకారం లేదా అతి ఆత్మవిశ్వాసం కారణంగా మీరు చేసే పనులు ప్రమాదాలకు కారణం కావచ్చు. అంతేకాకుండా ఈ నెలలో తల, రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు వీలైనంతవరకు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే యోగా, ధ్యానం లాంటి మానసిక ఒత్తిడిని తగ్గించే ప్రక్రియలను చేపట్టడం వలన కూడా మీరు కొంత ఉపశమనం పొందవచ్చు.
సింహరాశి 2024 ఆగస్టు నెలలో వ్యాపార ఫలితాలు. వ్యాపారస్తులకు ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో వ్యాపారం సరిగా నడవకపోవడం మరియు వివాదాల కారణంగా లేదా పన్నులు, అపరాధ రుసుముల కారణంగా కొంతమేరకు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. మీ భాగస్వాములతో కూడా సమస్యలు ఏర్పడటం వలన మానసిక ప్రశాంతతను కోల్పోవడం జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంతవరకు ఓపికగా ఉండటం మంచిది. దాని కారణంగా కొత్తగా సమస్యలు రాకుండా ఉండడమే కాకుండా మీరు మీ వ్యాపారంపై మరింత శ్రద్ధ పెట్టగలుగుతారు. ద్వితీయార్థంలో పరిస్థితులు కొంతమేరకు అనుకూలంగా మారుతాయి. సింహరాశి 2024 ఆగస్టు నెలలో చదువు ఫలితాలు. విద్యార్థులకు ఈ నెల సామాన్యంగా ఉంటుంది. తమకు అన్నీ తెలుసు అని అహంకారంతో చదువుపై శ్రద్ధ పెట్టక సమయాన్ని వృధా చేస్తారు. దాని కారణంగా సమయం వ్యర్థం అవటమే కాకుండా పరీక్షల్లో తక్కువ మార్కులు రావడం జరుగుతుంది. ఈ సమయంలో వినయంగా ఉండటం, ఎదుటివారు చెప్పింది వినటం మరియు కష్టపడి చదవడం వల్ల విజయం సాధించవచ్చు. ద్వితీయార్థంలో కొంతమేరకు పరిస్థితి అనుకూలంగా మారుతుంది. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే వారికి మంచి సమయం. పరిహారాలు. ఈ నెలలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి దాని కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి ప్రతిరోజు కానీ ప్రతి ఆదివారం కానీ ఆదిత్య హృదయ పారాయణం చేయటం లేదా సూర్య నమస్కారాలు చేయటం లేదా శివారాధన చేయడం మంచిది. అలాగే శివాలయంలో ప్రదోష సమయంలో అర్చన చేయించటం వలన కూడా సూర్యుని చెడు ప్రభావం తగ్గుతుంది. గమనిక: ఇక్కడ ఇచ్చిన పరిహారాల్లో అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ శక్తి మేరకు ఇచ్చిన వాటిలో ఏ పరిహారాన్ని అయినా పాటించవచ్చు.